ఏపీలో పెరుగుతున్న పొలిటికల్ హీట్, ఒకేసారి చంద్రబాబు, జగన్ ప్రచారం ప్రారంభం. ఏపీలో పొలిటికల్ హీట్ రోజు రోజుకు పెరుగుతోంది. ఎన్నికల షెడ్యూల్ విడుదలైన నేపథ్యంలో ఏపీ సీఎం జగన్, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఒకే రోజు తమ ప్రచార కార్యక్రమాలను ప్రారంభించబోతున్నారు. మార్చి ఇరవై ఏడున ఇందుకు ముహూర్తం ఫిక్స్ అయింది. ఇద్దరు నేతలు రాయలసీమలోని తమ సొంత నియోజకవర్గాల నుండి ప్రచారం ప్రారంభించనున్నారు. ఎన్నికలకు సిద్ధమవుతున్న ప్రభుత్వ, ప్రతిపక్ష పార్టీలు ఇప్పటికే అభ్యర్థుల ఎంపికను దాదాపు పూర్తి చేశాయి. దీంతో ప్రధాన పార్టీల ఫోకస్ ప్రచారం వైపు మళ్లింది. ఎల్లుండి నుండి సీఎం జగన్, చంద్రబాబు పెద్ద ఎత్తున ఎన్నికల ప్రచారం ప్రారంభించనున్నారు. ఇద్దరు ప్రధాన నేతలు ఒకేసారి ప్రచారం మొదలుపెట్టనుండటం రాష్ట్రంలో రాజకీయ వేడిని పెంచేసింది. ఇప్పటికే సిద్ధం పేరిట ప్రజల్లో ఉన్న సీఎం జగన్ బుధవారం నుండి మేమంతా సిద్ధం పేరిట ప్రచారం నిర్వహిస్తారు. కడప జిల్లా ఇడుపులపాయలో ప్రారంభమయ్యే జగన్ యాత్ర ఉత్తరాంధ్ర వరకు కొనసాగుతోంది. ఇరవై ఏడున ఇడుపులపాయలోని వైఎస్ఆర్ ఘాట్ వద్ద జగన్ నివాళులర్పించి ప్రచారం ప్రారంభిస్తారు. ఆ రోజు సాయంత్రం ప్రొద్దుటూరులో నిర్వహించే భారీ బహిరంగ సభలో సీఎం పాల్గొంటారు. ఇరవై ఎనిమిదవ తేదీన నంద్యాల లేదా ఆళ్లగడ్డలో ప్రజలతో ముఖాముఖి నిర్వహిస్తారు. అదే రోజు సాయంత్రం నంద్యాలలో జరిగే భారీ బహిరంగ సభలో ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఇరవై తొమ్మిదిన యాత్ర కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రవేశిస్తుంది. ఆ రోజు సాయంత్రం ఎమ్మిగనూరులో నిర్వహించే భారీ బహిరంగ సభలో సీఎం జగన్ పాల్గొంటారు. ఇక మార్చి ఇరవై ఏడు నుండి మార్చి ముప్పై ఒకటి వరకు చంద్రబాబు ప్రచారం కొనసాగుతోంది. రోజుకు మూడు నుండి నాలుగు నియోజకవర్గాల్లో సభలు, సమావేశాలు నిర్వహించేలా ప్రచారం షెడ్యూల్ సిద్ధమైంది. ఇరవై ఏడున పలమనేరు, నగరి, నెల్లూరు రూరల్ నియోజకవర్గాల్లో బాబు ప్రచారం నిర్వహిస్తారు. ఇరవై ఎనిమిదిన రాప్తాడు, శింగనమల, కదిరి, ఇరవై తొమ్మిదిన శ్రీశైలం, నందికొట్కూరు, కర్నూలు, ముప్పైన మైదుకూరు, ప్రొద్దుటూరు, సూళ్లూరుపేట, శ్రీకాళహస్తిలో టీడీపీ అధినేత ప్రచారం నిర్వహిస్తారు. ముప్పై ఒకటవ తేదీన కావలి, మార్కాపురం, సంతనూతలపాడు, ఒంగోలులో చంద్రబాబు పర్యటిస్తారు. నేడు, రేపు మాత్రం సొంత నియోజకవర్గాల్లో చంద్రబాబు ప్రచారం నిర్వహిస్తారు.